శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది నా వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా నాకు వివాహం అవుతుందా అవదా నాకు సంతానం కలుగుతుందా కలగదా నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి ఇందులో మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది మీ నక్షత్రం ఉంటుంది మీ పాదం ఉంటుంది దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది నాకు జాతకం చెప్పండి వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను ప్రతి ఛానల్లో ప్రతి దాంట్లోనూ ప్రతి ఎపిసోడ్లోనూ నేను చెప్తూ ఉంటాను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీ కులదైవాన్ని నమ్మండి మీ జీవితం బాగా ఉంటుంది మరి లేదు గురుగారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయోస్తో కన్యారాశి ఉత్తరా ఫల్గుణి నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదాల జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతుంది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం చైత్ర శుక్ల పక్షం నందు తిరిగి కార్తీక మార్గ శిరములందు షష్ఠశని కావున అనుకూలమైనటువంటి కాలం చాలా అద్భుతం కన్యారాశి వారికి పట్టిందల బంగారం రెడీ తలచిన కార్యాలు చాలా వరకు విజయం శుభకార్య అనుకూలత వివాహ ఉపనయన గృహప్రవేశ అన్ని రకాలైనటువంటి యోగం ఉద్యోగంలో మీరు కోరుకున్న చోట ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ మంచి అవార్డ్స్ రివార్డ్స్ అన్నీ కూడా పొందే ఒక అద్భుతమైనటువంటి సంవత్సరం విశ్వా వసునామ సంవత్సరం కన్యారాశి వారికి తోక తొక్కినట్టే ఈ సంవత్సరం అని కూడా చెప్పుకోవచ్చు ఆ గురుగారు మీరు చెప్తున్నారు మాకు జరగట్లేదు అంటే ఇది గోచార ప్రకారం చెప్పాను మీ వ్యక్తిగత జాతకాన్ని దీంతో కంపేర్ చేసుకొని మాట్లాడకండి అప్పుడు మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుంటే సంపూర్ణంగా తెలుస్తుంది మిగిలిన సమయాల్లో సప్తమ శని కావున స్వజన విరోధం అన్నదమ్ములతో అక్కచెల్లెలతో విరోధం అని కూడా చెప్పచ్చు గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి సప్తమ శని కావున స్వజనం దీంతో భోజనాల్లో ఆహారంలో కలుషితం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తుంది గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి దశమ గురువు అయినందులో వృత్తి ఉద్యోగ వ్యాపారాలతో తరచుగా చిన్న చిన్న చెక్కులు ఆస్తి కొనే విషయంలో అమ్మే విషయంలో కాస్త నత్తనడకగా ఉంటుంది కాస్త గౌరవ భంగం అప్పుడప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ బహుళం వరకు జన్మకేతువు సప్తమ రాహువు అయినందున చిన్న చిన్న వృధా వ్యయం వైరములు తరచూ వస్తూ ఉంటుంది ఆరోగ్య లోపం జరిగే అవకాశాలు అవకాశాలున్నాయి పిత సష్టమరాహు వ్యయకేతు ఒకటితే సకల కార్యములందు జయం ఇది ఎలాంటి మిశ్రం రాహుకేతులు మిశ్రమంగా చేస్తున్నారు ధైర్యము శత్రు జయము గో భూ లాభ దానములు ఆదాయానికి మించి వ్యయం అయ్యే అవకాశాలు కూడా కొన్ని సమయాలు అవడం కొన్ని కార్యములందు విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి ప్రారంభం రెండు మాసం ఎందు కార్తీక మార్గశ్రమందు కుజానుకూలత చే భూగ్రహ సంపాదన రియల్ ఎస్టేట్ వారికి కన్స్ట్రక్షన్ వారికి కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ వారికి ఇది చాలా యోగకరమైనటువంటి కాలం అని కూడా చెప్పవచ్చు ఇనుము ఇంధనాలు ఆయిల్ బెవరేజెస్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు వస్త్ర వ్యాపారులకి ఇది చాలా యోగకరమైనటువంటి వ్యాపార కాలం అని కూడా చెప్పవచ్చు వ్యవసాయదారులకి చాలా అనుకూలమైనటువంటి సమయం విద్యార్థులు మీరు విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్నారు మీరు ఎంచుకున్న యూనివర్సిటీలో మీకు సీట్ దొరుకుతుంది లేదా మేము విదేశాల్లో చదువుకున్నామండి మంచి ఉద్యోగం అవకాశం ఉంటుంది మేము వీసా స్టక్ అయిందండి వాళ్ళకి అందరికీ వీసా స్టక్ అయ్యి యానం చేసే సముద్రం దాటే ఒక అవకాశం కన్యారాశి వారికి ఈ సంవత్సరం కలుగుతుంది ప్రయత్నం చేసేవారికి నాకు సంతానం కలగలేదండి చాలామందిగా ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం మీ ఇంట్లో చక్కగా భారసాల జరిగే సమయం ఆసనమైంది మాకు వివాహం జరగలేదండి అద్భుతంగా స్త్రీ పురుషులు గెట్ రెడీ మంచి వరుడు మంచి అమ్మాయి మీకు రాబోతున్నారు అద్భుతమైనటువంటి వివాహాలు జరగబోతున్నాయి వ్యాపారస్తులకి మీ యొక్క డెడ్ స్టాక్ అంతా తొలగిపోయి అద్భుతమైనటువంటి వ్యాపారాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి రాజకీయ నాయకులకి నామినేట్ పదవి వచ్చే అవకాశాలున్నాయి ప్రత్యేకించి స్పోర్ట్స్ వారికి చాలా యోగకాలంగా ఉండింది ఇండస్ట్రీస్కి మీకోసం ఇండస్ట్రీస్ టూర్ ఇండస్ట్రీ ఇంటర్నేషనల్ టూర్ కూడా మీరు వెళ్ళి వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి ఐటీ రంగం వారికి మీడియా రంగం వారికి యోగకాలం అని కూడా చెప్పచ్చు ఓవరాల్ ఈ విశ్వావసు నామ సంవత్సరం జాక్పాట్ పాట్ ఇయర్గా చెప్పవచ్చు మరి అలా ఉన్నా కూడా చిన్న చిన్న అబ్స్టకల్స్ వస్తున్నాయి కదా రాకపోతే మీరు ఏం చేయాలంటే మీ పరిసర ప్రాంత ఈ యొక్క నక్షత్ర ప్రకారంగా కూడా ఎలా ఉందో చూద్దాం రాచించం కదా ఉత్తరా పలుకుని వారికి సంవత్సర ప్రారంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారేందు కేతువు హస్తావారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు తిరిగి మాఘ బహుళం నుండి శనివేద కలదు నక్షత్రం వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు నైదనతారయన కేతు సంచరించడం వల్ల సంవత్సర ఆరంభం నుండి వైశాఖ శుక్లం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘశుక్లం వరకు శనివేద సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు రాహువేద కలుగుతుంది మొత్తం మీద ఈ సంవత్సరం మిశ్రమంగా లాభంగా ఎక్కువ శాతం ఉంటుంది నష్టబాధం చాలా తక్కువ ఉంటుందని కూడా చెప్పచ్చు మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి మీ లక్కీ నెంబర్ మూడు మరియు ఐదు అనే నంబర్ కలిసి వస్తుంది మీకు ఊదా రంగు కాషాయం రంగు ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి చక్కగా ఆంజనేయ స్వామి వారికి వెళ్ళి మంగళవారాల్లో శనివారాల్లో ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి ఆకుపూజ చేయండి చక్కగాను ఈ యొక్క సింధూరాన్ని స్వామివారికి అప్పించి చక్కగా వడమాల వెయ్యండి ఒక పంతొమ్మిది సార్లు తిరిగిన తర్వాత పంతొమ్మిది వారాలు తిరిగిన తర్వాత ఏ రంగం వారికైనా అద్భుతమైనటువంటి సమయం చెప్పచ్చు మీ యొక్క ఇష్టదైవాని దగ్గర మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నెలకొకసారి మీ నక్షత్రం రోజు మీరు వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు విజయోస్తు ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మీరు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని సదా సర్వకాల సర్వావసలిద్దు మీ కోసం మీ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోణ తిరుపతిలో ఉంటుంది రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఒక్కసారి పుట్టినందుకు ఒక్కసారైనా అందులో అడుగు పెట్టండి అందులో ఇరవై ఏడు నక్షత్రాలను కూడా ప్రతిష్ట చేయబోతున్నాం త్వరలో మీరు వచ్చి దర్శనం చేసుకోండి మీ యొక్క దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్యప్ప